A P సచివాలయంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కొనసాగుతోంది. గంట నుంచి ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చలు జరుపుతోంది. ఈ సమావేశంలో పదమూడు ఉద్యోగ సంఘాలు పాల్గొన్నాయి. మంత్రి బొత్స, సజ్జల, సీఎస్ జవహర్ రెడ్డి ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చలు జరుపుతున్నారు. Pending D A, A P G L I, I R, contract ఉద్యోగుల క్రమబద్ధీకరణ ప్రక్రియ పూర్తి చేయడంపై చర్చలు జరుగుతున్నాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇచ్చిన హామీల పరిష్కారం తదితర అంశాలపై కూడా చర్చలు జరుపుతున్నారు. ఇక ప్రభుత్వంతో చర్చలు ఫలించకపోతే ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామంటున్నాయి ఉద్యోగ సంఘాలు. దీంతో ఈ చర్చలపై ఉత్కంఠ నెలకొంది. ఏపీ సచివాలయంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కొనసాగుతోంది. గంట నుంచి ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చలు జరుపుతోంది. ఈ సమావేశంలో పదమూడు ఉద్యోగ సంఘాలు పాల్గొన్నాయి. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు. Raghavendra.
Thank you Roja. Amaravati సచివాలయంలో పదమూడు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ప్రతినిధులతో మంత్రివర్గ ఉపసంఘ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశానికి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. అదేవిధంగా మంత్రి బొత్స సత్యనారాయణ ఉన్నారు, సీఎస్ జవహర్ రెడ్డి ఉన్నారు. వీరందరితో కూడా గంట సేపటి నుంచి ప్రధానంగా చర్చ జరుగుతుంది. కొంతకాలంగా పలు డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉద్యోగ సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు ఉంచు ఉంచుతూ వస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా చర్చలు జరుపుతుంది. అయితే నిన్న ఏపీ జేఏసీ ఒక సమావేశాన్ని నిర్వహించి కార్యాచరణ ప్రకటించింది. ఈ నెల పద్నాలుగు నుంచి ఉద్యమ కార్యాచరణ చేపడతామని చెప్పారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడున డిమాండ్ల పెండింగ్ డిమాండ్ల పరిష్కారాన్ని కోరుతూ చలో విజయవాడ కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రివర్గ ఉప ఉపసంఘం భేటీ అయింది. ప్రస్తుతం ఈ సమావేశం కొనసాగుతుంది. ప్రధానంగా వెంటనే ఐఆర్ ముప్పై శాతం ప్రకటించాలన్న డిమాండ్ను ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ప్రకటిస్తున్నారు. గతంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నిటి కూడా వెంటనే అమలయ్యే విధంగా కార్యాచరణ కూడా తీసుకోవాలన్న డిమాండ్ కూడా వినిపిస్తున్నారు. ప్రతి నెల మొదటి తేదీనే ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జీతాలు పడేలా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ దాదాపు ఒక పది పైగా డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. వీటన్నిటి సంబంధించి కూడా చర్చిస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి కనుక స్పష్టమైన హామీ వస్తే వాళ్ళు ఉద్యమ కార్యాచరణ పైన వెనక్కి తగ్గే అవకాశం ఉంది. లేని పక్షంలో వాళ్ళు ముందుకు వెళ్లే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే సమావేశం కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి హామీ ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు ఇస్తుంది, ఆ హామీలతో ఉద్యోగ సంఘ ప్రతినిధులు ఎంతవరకు చల్లబడతారని కూడా మనం చూడాల్సి ఉంటుంది. Roja.
Right, thank you Raghavendra.